హాయ్ అండి అందరికీ. ఈరోజు పనికి వచ్చాము. ఎక్కడంటే డైరీ ఫామ్ అండి ఇది. ఇదంతా డైరీ ఫామ్ ఇది. కొత్తగా కడుతున్న డైరీ ఫామ్ ఇది. ఈ డైరీ ఫామ్లో ఆవులకు గేదెలకు దానేస్తారు కదండి, ఆ తొట్టిలు అయితే తయారు చేస్తున్నాము. ఆ గడ్డి కట్ చేసి వేస్తారు కదా. ఈరోజు పని అయితే ఇది చేస్తూ ఉన్నాము. ఇంకా వర్షం అయితే ఫుల్ పడుతూనే ఉంది. ఈరోజు కొంచెం ఈ షటల్ కింద ఉన్నాం కాబట్టి వర్షం ఏమనిపించలేదు. నిన్న మొన్న పని పోతే అంతా ఫుల్ వర్షము. ఇది పక్క పంటి బావి కూడా ఉందండి. ఇది పెద్ద బావి. ఇది ఇండ్ల నుంచి వెళ్ళి నీళ్ళు తీస్తారు వాళ్ళు. పొలానికంతా ఇండ్లకి వెళ్ళి నీళ్ళు తీసుకుంటారు. అందరు తిన్నారండి, నేనైతే ఇప్పుడే తిన్నా. తిని వీడియో చేస్తున్నా. బాయ్.